హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే 4 రకాల లంచ్ బాక్స్ రెసిపీని చాలా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా నేను క్యారెట్ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి 1.5 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. మీరు కావాలంటే నార్మల్ బియ్యం అయినా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బియ్యాన్ని 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక ఇందులోకి 1.5 గ్లాసుల బియ్యానికి 2.25 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి రైస్ పొడి పొడిగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్, కొంచెం ఉప్పు వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చాక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని కుక్కర్ కొన్న విజిల్ మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూపిస్తున్నా చూడండి, రైస్ పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ రైస్ని వేరే ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అచ్చం నెయ్యితో చేసుకుంటే ఈ క్యారెట్ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ దినుసులను వేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక కొన్ని జీడిపప్పులను వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కూడా ఫ్రై అయ్యాక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, బోరగా కట్ చేసుకున్న బీన్స్ని వేసుకోవాలి. పెద్ద సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్, బీన్స్ అంతా కలుపుకుంటూ ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇవి మొత్తం బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 3 క్యారెట్లను తీసుకొని పైన పీల్ తీసుకొని ఇలా తురుముకొని వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇంకొక 10 మినిట్స్ ఈ క్యారెట్ తురుము అంతా కలిసి కొంచెం మగ్గేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా క్యారెట్ మొత్తం బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం చల్లారబెట్టుకున్న రైస్ని వేసుకొని ఈ క్యారెట్ రైస్ అంతా మిక్స్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఈ రైస్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 10 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక స్పూను మిరియాల పౌడరు, ఒక అర స్పూను కారం, రుచికి సరిపడినంత ఉప్పు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇది మొత్తం కలుపుకొని ఇంకొక 2 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. Simple and tasty carrot rice ready అయిపోయింది. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మార్నింగ్ టైంలో ఎటువంటి హడావుడి లేకుండా ఈజీగా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం క్యారెట్ రైస్ని ప్రిపేర్ చేసాం కదా, నెక్స్ట్ బగారా రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము.
ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి 3 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. మీరు నార్మల్ బియ్యంతోనైనా ఈ బగారా రైస్ని చేసుకోవచ్చు. ఈ బియ్యాన్ని 2 టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి ఈ బియ్యాన్ని.
నెక్స్ట్ స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను ఆయిల్ని వేసుకోవాలి. అచ్చ నెయ్యితోనైనా చేసుకోవచ్చు. తర్వాత 2 బిర్యానీ ఆకుల్ని వేసుకోవాలి.
హోల్ బిర్యానీ దినుసులు వేసుకోవాలి.
అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకున్నాక ఇందులోకి 2 పచ్చిమిర్చిని బోరగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా బోరగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి మొత్తం కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. మనం ఈ బగారా రైస్లోకి ఎటువంటి వెజిటేబుల్స్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది కూడా కొంచెం వేగాక మనం బియ్యంలో ఉన్న వాటర్ని వంచేసుకొని బియ్యం వరకు వేసుకోవాలి. ఈ మసాలా మొత్తం బియ్యానికి పట్టే విధంగా ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ ఇలానే ఉంచుకోవాలి. అప్పుడే మనకి బియ్యానికి మొత్తం మసాలా పట్టి టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. నార్మల్గా అయితే ఒక గ్లాస్ బాస్మతి బియ్యానికి 1.5 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి 3 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇలా కుక్కర్లో బగారా రైస్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల మార్నింగ్ హడావుడి లేకుండా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ బియ్యం మొత్తాన్ని కలుపుకొని ఇందులోకి సాల్ట్ని వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఈ వాటర్ మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా బియ్యం మొత్తం ఒకసారి కలుపుకున్నాక కుక్కర్ మూత పెట్టుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చాక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని కుక్కర్కున్న విజిల్ మొత్తం పోయాక మూత తీసుకొని చూసుకోవాలి. మనం ఈ బగారా రైస్ని కుక్కర్లో ప్రిపేర్ చేసినా కానీ చాలా పొడి పొడిగా చాలా అంటే చాలా బాగుందండి. అంతే అండి, మనం ఈ బగారా రైస్ని చాలా సింపుల్గా అండ్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసాం కదా. లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇలా రెడీ అయిపోయిన బగారా రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా కర్రీతో తిన్నా కానీ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి పులావ్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ కొబ్బరి పులావ్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ కొబ్బరి పులావ్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు బియ్యం వేసుకొని ఈ బియ్యాన్ని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇందులో ఉన్న నీళ్ళు మొత్తాన్ని వంచేసుకొని మళ్ళీ తిరిగి ఇందులోకి నీళ్లు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఈ బియ్యం నానే లోపల మనం ఇందులోకి కొబ్బరిని గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పులావ్ని ప్రిపేర్ చేయడం కోసం నేను ఒక హాఫ్ చెప్ప కొబ్బరిని తీసుకున్నాను. ఈ కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను బ్రౌన్ పార్ట్ ఉంచుకొని ఈ కొబ్బరి రైస్ని ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఈ కొబ్బరికున్న బ్రౌన్ పార్ట్ని తీసేసుకొని ఈ కొబ్బరి పులావ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకొని ఇందులో నుంచి వచ్చిన కొబ్బరి పాలని మనం కొలుచుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసుల కొబ్బరి పాలు రావాలి. నాకైతే ఒక గ్లాస్ పాల మీద కొంచెమే ఎక్కువ వచ్చాయండి. మిగిలిన వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాస్ పాలు, హాఫ్ గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈ కొబ్బరి పులావ్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 బిర్యానీ ఆకులు, హోల్ బిర్యానీ దినుసులు వేసుకోవాలి. ఈ బిర్యానీ దినుసులు ఆకులు కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 2-3 పచ్చిమిర్చిని బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ను పచ్చిమిర్చి అంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం ఫ్రై అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు కూడా వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి బియ్యంలో ఉన్న వాటర్ మొత్తాన్ని వంచేసుకొని బియ్యం వరకే ఇందులోకి వేసుకోవాలి. ఈ బియ్యం ఈ ఆనియన్స్ అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అంతే ఉంచుకొని 2 మినిట్స్ తర్వాత మనం కొలుచుకొని పక్కన పెట్టుకున్న ఈ పాలని వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ సరిపోతే కనుక యాడ్ చేసుకోండి. కుక్కర్ మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చాక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని కుక్కర్కున్న విజిల్ మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూపిస్తున్నా చూడండి. కొబ్బరి పులావు పొడి పొడిగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఒక కప్పు కందిపప్పుతో చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఇలా పులావ్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ కందిపప్పు పులావ్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలి. అందులోకి ఒక గ్లాసు బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. మీరు నార్మల్ బియ్యంతోనైనా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ గ్లాసు కందిపప్పును వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని ఈ కందిపప్పు బియ్యాన్ని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తాన్ని వంచేసుకున్నాక మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ కందిపప్పుకి మొత్తం 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల రైసు పొడి పొడిగా ఉంటుంది. ఒక హాఫ్ స్పూను సాల్ట్ని వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపును వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఈ బియ్యాన్ని పప్పుని నానబెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఈ కుక్కర్ని పెట్టుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చాక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని కుక్కర్కున్న విజిల్ మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూపిస్తున్నా చూడండి. రైసు పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి.
ఈ రైస్ని మనం వెంటనే ఫ్రై చేసుకోకూడదండి. అలా ఫ్రై చేసుకుంటే కనుక రైస్ మొత్తం ముద్దగా అయిపోతుంది. దీన్ని చల్లారబెట్టుకోవాలి.
ఒక 15 మినిట్స్ అయితే ఒక ప్లేట్లోకి వేసుకొని ఈ రైస్ మొత్తాన్ని కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారాక చూడండి ఎంత పొడి పొడిగా అయిపోయిందో. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక 2 బిర్యానీ ఆకుని సగానికి తుంచుకొని వేసుకోవాలి. హోల్ బిర్యానీ దినుసులు వేసుకోవాలి. ఈ దినుసులు మొత్తం కొంచెం వేగాక ఇందులోకి ఒక 4-5 పచ్చిమిర్చిని బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 క్యారెట్లని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్, క్యారెట్ అంతా సాఫ్ట్గా మగ్గేంత వరకు కలుపుకుంటూ ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా క్యారెట్లు అంతా సాఫ్ట్గా మగ్గిపోయాక ఇందులోకి మనం చల్లారబెట్టుకున్న ఈ రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ మొత్తం ఇందులో మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ రైస్ని మనం గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఈ పులావ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక స్పూను జీలకర్ర పౌడరు, ఒక స్పూన్ మిరియాల పౌడరు, ఒక స్పూను ధనియాల పౌడర్ని వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ మనం ఆల్రెడీ కొంచెం వేసాం కదా, చూసుకొని వేసుకోండి. ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఈ ఉప్పు, కారం, ధనియాల పౌడరు అంతా ఈ రైస్లో మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు ఇంకొక 5 మినిట్స్ కలుపుకోవాలి. ఇలా రైస్ మొత్తం కొంచెం ఫ్రై చేసుకున్నాక ఫైనల్గా ఇందులోకి నెయ్యిలో ఫ్రై చేసుకున్న కొన్ని జీడిపప్పులను వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ఒక కప్పు కందిపప్పు ఉంటే చాలండి, ఈజీగా ఈ పులావ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయిపోయిన పులావ్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.